ཁ ཁ ༳ྱ ཁ སྷ ར � ebenజ དཁ ཁ ཁ སླ ག མ ལ ཁ ག, དེ. ཚ ཁ ག ོས དག དག ཁ ཁ ད འབག དག མ དག ཁ དག ཁ ཁ ད ག དག དཤག དག ད� శైలి మండలంలో కోయిలకొండ చూసుకొని చిట్టాల క్రమానికి వెళ్తుంటే మధ్యలో టీడీపీ నాయకులు ఊర్లలోకి రాకూడదు అని చెప్పేసి కారలు కర్రలతో ఈరోజు దాడి చేయడం ఒక మహిళా శాసనసభ్యురాలు ఒక మహిళని చూడకుండా కూడా కర్రలతో అడ్డుకొని ఈరోజు మా మరి ఏపీపీ గారి బండిని కూడా ధ్వంసం చేసిన పరిస్థితులు ఈ రోజు కేఈ వాళ్ళ బంధువులు కనీసం ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే శాంబాబు గారికి సొంతము తమ్ముళ్ళు అన్నగారు అవుతారంట కనీసం వాళ్ళతో జత కలిపి ఆ గ్రామస్తులు కూడా ఈరోజు ఆ విధంగా రౌడీజయానికి పాల్పన్నారు గత చరిత్రలో ఎక్కడా కూడా లేదు ఇటువంటి చరిత్ర ఈ మేము మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమానికి ఈరోజు వస్తుంటే రాకూడదని చెప్పేసి ఈ విధంగా చేయడం జరిగింది గతంలో ఎప్పుడు కూడా ఇలాంటివి జరగలేదు ఒక మా ఒక మాజీ మహిళా శాసనసభ్యురాలు పైన ఇలా దాడులు చేస్తుంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి అని మేము అడుగుతున్నాం ఈరోజు ఇవన్నీ కూడా ఎంత ఈ కూట ప్రభుత్వంలో ఏ విధంగా దిగజారినారు ఏ విధంగా వీళ్ళ చరిత్ర ఉంది ఒకసారి చూసుకోవాలి ఈరోజు ఈ విధంగా చేస్తే రేపు పొద్దున కనీసం మీ బంధువులే మీ చుట్టాలే కనీసం ఏ అని పేరు పెట్టుకొని ఈ విధంగా జీపులు పాల్గొట్టడము ఒక మహిళ శాసనసభ్యురాలు అనుకోకుండా మాజీ శాసనసభ్యురాలు అనుకోకుండా నా జీప్ పైన కూడా కర్రలు విసిరేయడము దిగు చూస్తామని చెప్పి అసభ్యరకంగా మాట్లాడిన పరిస్థితులు ఈ రోజు విశాఖ మండలం చిత్తాల గ్రామంలో గతంలో ఎప్పుడు లేదు ఈ రోజు చూస్తున్నాం ఇలాంటివి ఉంటే కనీసం మహిళలు బయటకు రావాలన్నీ కూడా ఈ గుంట ప్రభుత్వంలో చాలా భయపడే పరిస్థితులు కనపడుతున్నాయి ఈ రోజు చాలా దారుణమైన సమస్య కానీ ఇలాంటి దుర్మార్గులకు దయచేసి చెప్తున్నాను పోలీస్ అధికారులకు కూడా వీళ్ళపైన చాలా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి పోలీస్ అధికారులకు కూడా నేను తెలియజేస్తున్నాను